నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఉన్న కూరగాయల్ని harvest చేసుకుందాం. వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ వంకాయలు కోద్దాం. హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో వేసాను వంగ మొక్కని. రెండు మొక్కలండి ఇవి. పూత అనేది స్టార్ట్ అయిందనమాట. ఆల్రెడీ ఇంతకుముందు ఒక కాపు అయిపోయిందండి, చాలా బాగా కాసాయి. సెకండ్ కాపు అనమాట ఇది. నెక్స్ట్ ఎర్రబెండకాయలు ఉన్నాయి. బెండకాయలు చాలా బాగా కాస్తున్నాయండి గార్డెన్లో. అన్నీ కూడా యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేశాను. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో మూడు మొక్కల వరకు కూడా వేశానండి. నెక్స్ట్ వాటర్ క్యాన్లో కూడా ఉన్నాయి. ఎర్రబెండలోనే స్టార్ బెండ అనమాట. రోజు విడిచి రోజు మనకి బెండకాయలు అనేవి కాపుకొచ్చేస్తాయి అన్నమాట. మనం వండుకున్నా వండుకోకపోయినా రోజు విడిచి రోజు కంపల్సరిగా కోసేసుకోవాలండి. కోసిన ప్రతిసారి కూరకి సరిపడా దొరకనప్పుడు మనం రెండు రోజులకు ఒకసారైనా కలిపి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా వండుకోవచ్చు. వాటర్ క్యాన్లో చూసారా, మొత్తం మూడు మొక్కలండి, చాలా హెల్తీగా పెరిగాయి. నెక్స్ట్ వంకాయలన్నింటికి, అంటే వంగ మొక్కలకి కొత్త చిగుర్లు అనేవి వచ్చి పూత అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ కొంచెం టైం పడుతుందండి వంకాయలు రావడానికి. ఇక్కడ కూడా అంతే, చూసారు కదా, యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో, చిన్న సైజు థర్మాకోల్ బాక్స్లో బెండ మొక్కలు, అంటే చిన్న సైజు నుంచే మొక్కలు చిన్నగా ఉన్నప్పటి నుంచే కాపు అనేది స్టార్ట్ అయిపోద్ది. ఇలా కాపు మీద ఉన్నప్పుడు మనం పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ మొక్కలకి ఇస్తూ ఉంటే ఆ కాయలు అనేవి మంచి సైజులో రావటానికి, అలాగే చిన్నగా ఉండే పిందెలు మంచిగా ఎదగటానికి కావాల్సిన బలం అది సరిపోద్ది. నెక్స్ట్ బీరకాయలు కోద్దాం. బీరకాయలు బాగా కాస్తున్నాయండి, మంచి సైజులో కూడా వస్తున్నాయి అన్నమాట. అంటే ఇవి పొడుగు వెరైటీ కాదనమాట, మీడియం సైజు బీరకాయలండి. దోసపాదు ఇంకా పిందెలు రెడీ అవ్వలేదు.
అయిపోయిన థర్మాకోల్ బాక్సుల్లో పాత మట్టి అంతా కూడా తీసేసామండి. వాటిలో మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి విత్తనాలు అనేవి కొంచెం పెడదామని అనుకుంటున్నాము. అంటే నార్మల్గా జూన్ ఫస్ట్ వీక్ ఆ టైంలో పెడదామని అనుకున్నాం, కానీ ఆల్రెడీ వర్షాలు అవి స్టార్ట్ అయ్యాయి. కొంచెం వాతావరణం అనేది చల్లబడినట్లుగా అనిపిస్తుందండి. సరే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుంది అని చెప్పి ఆల్రెడీ ఈ టైంలో పెట్టుకుంటే మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు మనకి టైం అనేది సేవ్ అవుతుంది కదా. ఈ లోపు చాలా వరకు పాదులు అనేవి ఎదిగి పాకుతాయి కదా, చూద్దాం అని చెప్పి పెట్టేద్దాం అనుకుంటున్నాము. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ నుంచి మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియోస్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఎందుకంటే బిగినింగ్ నుంచి కూడా మనం మట్టి అనేది ఎలా కలుపుకోవాలి, అలాగే ఆ కంటైనర్స్కి హోల్స్ ఎన్ని పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఇలా చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మన వీడియోస్లో వస్తాయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పాదు ఉందన్నమాట, మర్చిపోయాం కోయటం.
చూస్తున్నాను తీసి చూస్తున్నా మరి.
బాగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మల్చింగ్ చేశాను కదండి, ఆ ఆకులు కూడా చాలా వరకు కంపోస్ట్ అయిపోతున్నాయి.
ఉందయ్యా.
కంటైనర్స్లో పైన వేసాను అనమాట లేయర్గా. నెక్స్ట్ పాలకూర ఉందండి. చూసారు కదా, చిన్న సైజు కంటైనర్స్లో కూడా పాలకూర ఎంత బాగా హెల్తీగా గ్రో అయిందో. ఐదు లీటర్ల డబ్బాల్లో కూడా పాలకూర చాలా హెల్తీగా పెరుగుతుంది చూసారు కదా. అంటే మనం కనీసం ఆకుకూరలైనా కూడా స్టార్ట్ చేయొచ్చండి గ్రో చేయటం. చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. మనం ఖర్చు పెట్టి బయట మార్కెట్లో ఎన్ని డబ్బులు పెట్టినా కూడా ఇంత హెల్తీగా ఉన్న ఆకుకూరలు అనేవి మనకి దొరకవన్నమాట. కనీసం ఆకుకూరల వరకైనా వారంలో మూడు రోజులైనా మనం ఆకుకూరల్ని మన డైట్లో యాడ్ చేసుకోవాలి, హెల్త్కి చాలా మంచిది అంటారు కాబట్టి ఇంట్లోనే గ్రో చేసుకున్నవైతే ఇంకా మంచిగా ఉంటుందండి. మనకు కూడా చాలా హ్యాపీగా, మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది మొక్కల్ని పెంచడం స్టార్ట్ చేసినప్పుడు. చాలా స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, ఆ హ్యాపీనెస్ అనేది మీకే అర్థమవుద్ది. ఇలా చక్కగా ఆకుకూరల వరకు మాత్రం కోసిన వెంటనే మనం కర్రీ చేసేసుకుంటే దానిలో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి పోకుండా మన బాడీకి అందుతాయి అన్నమాట. మనం ఇంత కష్టపడి పెంచుకున్నందుకు ఒక ఫలితం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మొన్న ఒక కంటైనర్లో ఇది పడి మొలిచిందండి. దానిలో ఉండే మట్టి అంతా కూడా తీసేస్తూ ఈవినింగ్ టైంలో ఈ డ్రమ్లో పెట్టాను ఈ మొక్కని. పెట్టగానే చూసారు ఎంత బాగా బ్రతికిపోయిందో. అంటే కట్ చేసే ఇంతకుముందు పాలకూర కట్ చేసాం కదా, దాంతోపాటు కోద్దామని చెప్పి ఈ డ్రమ్లో పెట్టాను అనమాట. మొదలు పటాన పీకి చాలా బాగా పెరిగిందండి. అడుగు నుండే ఆ మట్టది కొంచెం కడిగి ఇందులో పెడదాం.
చాలా హెల్తీగా చక్కగా పెరిగిందండి. టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇలా మనం గ్రో చేసుకున్న ఆర్గానిక్గా గ్రో చేసుకున్న ఆకుకూరలు బయట తెచ్చుకున్న వాటితో పోలిస్తే అసలు కంపేర్ చేయలేమండి ఆ టేస్ట్ని, చాలా బాగుంటుందన్నమాట. టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. కిందకు వచ్చేసాము. ఇక్కడ మునక్కాయలు ఉన్నాయి, కోద్దాం. పైకంట వెళ్ళిపోయినాయండి కొమ్మలు. పై కొమ్మ అయితే బాగా ముదిరిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. ఇంకా బాగా తయారైన కాయల వరకు కోస్తున్నారు ఈయన. బాగా కాసిందండి మునగ చెట్టు. చాలా లేత కొమ్మలకే బాగా గుత్తులు గుత్తులుగా కాపు అనేది దిగింది. చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయి అన్నమాట ఈ మునక్కాయలతో చేసుకున్న కూర అనేది. మంచిగా తయారయ్యాయి. పూత కూడా ఉందండి, ఇంకా పూత మళ్ళీ మనకి పిందెలు అనేవి రెడీ అవుతాయి. వీడియోస్లోనే కాకుండా మధ్య మధ్యలో కూడా అప్పుడప్పుడు మునక్కాయలు కోస్తూనే ఉన్నామండి. ఇవైతే బాగా ముదిరినాయి అనమాట. మీకు మొత్తం కోసిన తర్వాత చూపిస్తాను. ఆ కొమ్మకాయలన్నీ కూడా పైకంట వెళ్ళి ఇంకా చాలా బాగా రెడీ అయ్యాయి. మంచిగా రెడీ అయ్యాయండి. ఈ మునక్కాయలే కాదండి, మునగ చెట్టు ఆకులు కూడా మనకి హెల్త్ పరంగా చాలా మంచిది. అన్ని రకాల వంటల్లో కూడా మనం కొంచెం కరివేపాకు వాడుకున్నట్టుగా ఈ మునగాకులను కూడా వేసుకుంటే చాలా రకాల న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మన బాడీకి అందుతాయంట. నెక్స్ట్ దొండకాయలు అయితే నెక్స్ట్ హార్వెస్ట్కి ఉంటాయండి. అక్కడక్కడ పిందెలు ఉన్నాయి. కాకరకాయలు కూడా అంతే. మొత్తం ప్రూనింగ్ చేసేసాం కదా, కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. నెక్స్ట్ ఇక్కడ బీరపాదు పెట్టాం కదా, విరజాజి మొక్క ఉన్న ప్లేస్లో అక్కడ కూడా ఒక రెండు కాయలు రెడీ అయ్యాయి. ఈ పాదువి ఎందుకనో చాలా వరకు పిందెలన్నీ కూడా పాలినేషన్ అది జరగట్లేదండి. ఈవినింగ్ టైంలో నేను ఒకరోజు చేయట్లేదు, ఆ పిందెలన్నీ కూడా మాడిపోయాయి. చేయాలండి ఈవినింగ్ టైంలో. కాయలు కూడా మంచి సైజులో చాలా హెల్తీగా వచ్చాయి. ఈరోజు హార్వెస్ట్లో బీరకాయలు బాగానే దొరికాయండి. టెర్రస్ పైన కూడా కోసుకున్నాం కదా, పైన ఆకుల్లో ఒక కాయ ఉంది. ఈ కిందమ్మట మొదలన పాడు చేసేస్తున్నాయండి బీరకాయలు అక్కడక్కడ.
నెక్స్ట్ ఆకుల్లో ఇంకొక కాయ కనపడిందండి, బాగా రెడీ అయింది ఇది కూడా. ఇంకా బాగా పొదలాగా ఉంది కదా విరజాజి మొక్క, లోపలికంటా ఉంది కాయ. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి కొత్తగా పెట్టిన గోరుచుక్కుడు మొక్కలండి. యాక్చువల్గా ఒక ఐదు కంటైనర్స్లో పెట్టాము. ఈ పెట్టినప్పుడు చిన్నగా అప్పుడప్పుడే మొలకలు స్టార్ట్ అయిన కొత్తలో పందికొక్క అది వచ్చి పాడు చేసేసిందండి. ఇంకా రెండు కంటైనర్లో మాత్రమే అవి బ్రతికాయి అనమాట. నెక్స్ట్ ఎర్రబెండకాయలు కాపు తగ్గిపోయిందండి, ఇవి ఎప్పుడో పెట్టాం కదా. మధ్యకి కట్ చేసేస్తే మళ్ళీ పక్కల నుంచి కొత్త కొమ్మలు అవి వస్తాయి. మళ్ళీ ఎరువులు అవి వేస్తే మళ్ళీ బాగా హెల్తీగా పెరుగుతాయండి. నెక్స్ట్ గోంగూర కోద్దాం. చూసారు కదా చాలా హెల్తీగా ఎంత బాగా పెరిగిందో గోంగూర. అయితే ఇక్కడ నేల మీద వేసాం కదా, ఈ ప్లేస్ అంతా కూడా మొత్తం ఖాళీ చేసేస్తున్నామండి. ఇవన్నీ పీకేయాలని చెప్పి ఇంకా మొద్దులు పటాన కట్ చేసేస్తున్నారు ఈయన. ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త పాదులు అనేవి పెట్టాలి. లాస్ట్ ఇయర్లో కూడా ఈ ప్లేస్లో గోంగూర మొక్కలు చాలా బాగా పెరిగాయండి. ఆ విత్తనాలు పడే మొలిచాయి అన్నమాట ఈ మొక్కలు. టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మంచి గోంగూర, పుల్ల గోంగూర అంటారు కదా, ఇది చక్కగా మంచి గోంగూర అనమాట. హెల్త్ పరంగా కూడా ఈ గోంగూర అనేది చాలా మంచిది, అందరికీ తెలుసు కదా. తర్వాత కోస్తానండి వీటి నుంచి ఆకులు అవి కోసి పచ్చడి చేసుకుందాం. గోంగూర విత్తనాలండి ఎండిపోయిన తర్వాత వీటి నుంచి చక్కగా గింజలు కలెక్ట్ చేసి మనం గోంగూరని గ్రో చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉందన్నమాట. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. టెర్రస్ పైన కూరగాయలు కూడా కోసేసిన తర్వాత చూసారు కదా, మునక్కాయలు బీరకాయలు ఈరోజు హార్వెస్ట్లో ఎక్కువ మొత్తంలోనే వచ్చాయి. ఇలా చిన్న ప్లేస్ ఉన్నా చక్కగా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలని ఇంట్లో ఆర్గానిక్గా మనమే గ్రో చేసుకోవచ్చండి. మనం వేసిన చిన్న విత్తనం పెరిగి పెద్ద ఎంత మంచి హార్వెస్ట్ని ఇస్తున్నప్పుడు, వాటిని మన పిల్లలకి వండి పెడుతున్నప్పుడు వచ్చే సాటిస్ఫాక్షనే వేరనమాట. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇంక ఇది బెస్ట్ సీజన్ అండి. చిన్నగా స్టార్ట్ చేయండి. ఆ హ్యాపీనెస్ అనేది మీరు అంటే గార్డెనింగ్ని ఎంజాయ్ చేస్తూ మీరు చక్కగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేసిన తర్వాత అన్ని రకాల vegetables ని కూడా మనకి గ్రో చేయాలనిపిస్తుంది. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.